హలో అండి, welcome to Lucky Channel. ఇవాళ నేను కొన్న కొన్ని వస్తువులు మీకు చూపించి షేర్ చేద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. నేను కొన్ని చిన్న చిన్న ఐటమ్స్, కొన్ని వెండివిను, కొంచెం గోల్డ్, వెండి మీద గోల్డ్ కోటింగ్తో ఉన్న కొంచెం చిన్న ఆర్టికల్స్ చిన్నవి కొన్నాను. అవి మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది చూసారా, ఇది ఒక ఫ్లవర్ వచ్చింది. దానికేమో ఒక దీపంలాగా పెట్టుకోవడానికి వెండి కోటింగ్తో వచ్చిందనమాట. ఇదేమో బంగారపు పూత పైన వెండి దాని మీద గోల్డ్ కోటింగ్ అనమాట. ఇది చూసారా, వెండి దాని మీద గోల్డ్ కోటింగు. దీనికేమో వెనకాల నుంచోబెట్టడానికి ఇలా స్టాండ్స్ కూడా ఇచ్చారు. ఇది ఎప్పుడన్నా పండగలు, ఫెస్టివల్స్ అప్పుడు దీపం దగ్గర పెట్టుకోవడానికిను, వరలక్ష్మి వ్రతం అప్పుడు కొంచెం చూడడానికి అందంగా వచ్చే వాళ్ళకి అందంగా డెకరేట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు దీపం అది పెట్టుకోవడానికి ఈ ఫ్లవర్ అది కూడా అందంగా చక్కగా లైటింగ్స్ అవి పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇలాంటివి పెట్టుకోవడానికి సింపుల్గా ఉంటుంది, అందంగా కూడా ఉంటుంది. ఇది పెద్దగా కాస్ట్ కూడా పడదు మీకు. మొత్తం ఇది సిల్వరే అనమాట, పైది మాత్రం గోల్డ్ కోటింగ్ అనమాట. ఇది వెండి బంగారం రెండు కలిసి ఉంటుంది. మీకు క్లీనింగ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకేం పెద్ద పని ఇది చేసుకోవడానికి లేకుండా ఫ్లవర్ కూడా చాలా బాగా మంచిగా డిజైనింగ్ అది ఇచ్చి బాగా ఇచ్చారు. ఇది ఒకటి నేను తీసుకున్నాను. అలాగే అదే ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి చిన్న చిన్న ఇదే మ్యారేజ్ యానివర్సరీ డే అని చెప్పి పుట్టినరోజులని కొంచెం మొహమాటాలకి గిఫ్ట్లు ఇస్తాం. అలా అని పెద్దది గిఫ్ట్ ఇవ్వక్కర్లేదు, ఏదో చిన్న గిఫ్ట్ ఇస్తే సరిపోతుంది అనుకున్న వాళ్ళకి, మళ్ళీ ఇచ్చిన దానికి మరీ చీప్గా లేకుండా ఏదో మంచిగానే ఉపయోగపడేట్టుగా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటివి తీసుకోవచ్చు. నేను ఆ ఉద్దేశంతోనే తీసుకున్న గిఫ్ట్లు అనమాట ఇవి. ఇది వినాయకుడిది అనమాట, చిన్న వినాయకుడి బొమ్మ వెండిది. ఇది పూజలో అలాగా పెట్టుకోవచ్చు, పూజ చేసుకోవడానికి క్లీనింగ్కి కూడా నీట్గా ఉంటుంది. అందుకని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. చూసారా, ఇది కూడా ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లే పడ్డాయి, మీకు చివరిలో చెప్తాను. అలాగే ఇది ఒకటి తీసుకున్నాను వెండిది. ఇది మామూలుగా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు మామూలుగా పూజలో కూడా పెట్టుకోవచ్చు. పూజలో పెట్టుకొని వెండిదే కాబట్టి పూజ చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక వెండి కుంకుమ భరిణ అనమాట. చూడండి, ఇదో వెండి కుంకుమ భరిణ, చాలా చిన్నది. ఇలా తీసుకొని ఈజీగా కుంకుమ అది వేసుకొని మీరు మంచిగా గిఫ్ట్ లాగా ఇవ్వచ్చు అనమాట. ఎక్కువ బాగానే పడుతుంది. వచ్చిన వాళ్ళకి కుంకుమ అది పెట్టడానికి కుంకుమ భరణ ఇది ఒకటి చిన్నది సింపుల్గా ఉండే గిఫ్ట్ అనమాట. ఇంకొకటి తీసుకున్నాను, ఇది చూడండి వినాయకుడిది. ఇదైతే ఎంత బరువు ఉందో, చిన్నగానే ఉంది కానీ వినాయకుడు బొమ్మ అనమాట ఇది. ఇది కూడా సిల్వర్ దాని మీద గోల్డ్ కోటింగ్, చూసారా? ఇది కూడా సిల్వర్ దాని మీద గోల్డ్ కోటింగ్. ఇది కూడా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి గిఫ్ట్ లాగా ఇవ్వడానికి బాగుంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ప్రత్యేకంగా క్లీనింగ్ అదేం చేసుకొని ఎక్కడో పారేయకుండా దేవుడి గదిలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి బాగుంటుంది. అలా అని బోల్డ్ ఇన్ని అయిపోయాయి బాబాయ్ అని పటాలు అవి ఇస్తే ప్లేస్ ఆక్యుపై చేస్తాయి. కానీ ఇలాంటి చిన్న చిన్న గిఫ్ట్లు దేవుడి గుడిలో పెట్టుకొని దండం పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. అదిను క్లీనింగ్ కూడా పెద్ద ఇబ్బంది కూడా ఉండదు. కొంచెం తడిపేసి క్లాత్ని తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా అంతే, వెండి దాని మీద గోల్డ్ కోటింగ్ అనమాట. చాలా బాగుంది వినాయకుడిది, బరువుగా కూడా ఉంది. ఇలా నిలబెట్టేసి మనము పూజ చేసుకోవచ్చు దేవుడి దగ్గర. ఇలా నుంచో పెట్టుకొని పూజ కూడా అది చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను అక్షయ తృతీయ సందర్భంగా తీసుకున్న చిన్న చిన్న గిఫ్ట్లు అనమాట. ఈ అక్షయ తృతీయ ఏదో మనం కొనుక్కొని మన ఇంట్లోనే పెట్టుకోవడానికి కాకుండా ఎవరికన్నా గిఫ్ట్లు ఇవ్వడానికి బంగారం వెండి గిఫ్ట్ ఇస్తే మంచిదని చెప్పి మనం ఇంకోళ్ళకి ఇవ్వాలి కానీ మనం కొనుక్కొని మన ఇంట్లో పెట్టుకోవడానికి కాదు, ఇంకోళ్ళకి గిఫ్ట్ ఇస్తేనే మనకి అక్షయంగా వస్తూ ఉంటుంది, కొనగలుగుతాము అని చెప్పి చెప్తూ ఉంటారు కాబట్టి అలా తీసుకున్నాను. కానీ ఇవి నేను కొన్నేమో మ్యారేజ్ యానివర్సరీకి వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి, కొంచెం బర్త్డే పార్టీ వాళ్ళకి ఇవ్వడానికి, ఆ రోజు నాకు ఉన్న అకేషన్ని బట్టి గిఫ్ట్ ఇవ్వడానికి అని చెప్పి చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇదైతే 500 పడిందండి వినాయకుడిది. ఇది గోల్డ్ కోటింగ్ అది ఉంది కాబట్టి ఇది 1000 రూపాయలు పడింది. ఇది కూడా 500 పడింది. ఇది వెండి కూడా బరువుగా ఉంది, గ్రాములు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి సింపుల్గా ఉన్న తీసుకోవడానికి ఈజీగా బాగుంది కాబట్టి ఇది కూడా బాగానే పడింది. ఇది కూడా ఈ గోల్డ్ కోటింగ్ది, ఇది బరువుగా ఉందండి. ఇది కూడా 500 పడింది. ఇలాగా ఏదో బంగారం లైటింగ్లో కూడా మెరుస్తూ మంచిగా బాగుందన్నమాట. ఇది బంగారంది వినాయకుడిది పెట్టుకున్నట్టుంది. ఇది కూడా నాకైతే ఈ దీపంది చాలా నచ్చింది. అలాగే ఇవన్నీ కూడా మీరు చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎవరికన్నా ఇవ్వడానికి బాగుంటాయి, యూజ్ చేసుకోవడానికి కూడా బాగుంటుందని పర్పస్తో నాకు నచ్చి ఇవన్నీ కొన్నాను. మీకు కూడా నచ్చితే మీరు ఈ వీడియోకి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.